ఇంకా చూడండి ఫ్రెండ్స్, మొత్తం మేమైతే ఇగో వంట చేసుకోవడానికి అయితే నూనె పోసిన. ఇట్లా మామూలుగా లైట్గా మసిలినప్పుడే వేసుకోవాలి. ఎక్కువ మసిలినప్పుడు వేసుకున్నాం అనుకో కుండ గట్టిగా అయిపోయింది కాగి కాగి, అందుకే కొంచెం వేడి ఎక్కువ అయినాక వేసుకుంటున్నాను నేను. ఫస్ట్ కొత్తగా వాడుకునే కుండ అయితే మామూలుగా లైట్గా గరం అయినప్పుడు వేసుకోవాలి ఉల్లిగడ్డలు కూడా. కొంచెం ఇది కట్టేది ఫ్రెండ్స్, మట్టిది కాదు కట్టేది.
కట్టేది అది.
మట్టి కుండకు కట్టేవి వాడుకుంటే బాగుంటుంది. మళ్ళా వేరే స్పూన్లు అయితే వాడుకోకుండా కలుపుతుంటే మొత్తం ఇదంతా గీకపోయినట్లయితే కాబట్టి కట్టె అయితేనే మంచిగా ఇట్లా గీక్తరంగా స్మూత్గా అవుతుంటుంది కూడా కుండ.
కుక్కర్లు బంద్ చేసినాం చూడండి. అడంగా అలా ఉంటుంది.
కుక్కర్లు
చూపి తీయక బంద్ చేసినాం చూడండి.
ఇంకా కుక్కర్లు అయితే బంద్ చేసినాం ఫ్రెండ్స్. ఇగో ఇదంతా పోయింది, ఇది పాతది. ఇట్లా ఏమన్నా కడుక్కొని వేసుకోవడానికి అయితే వాడుకుంటా అప్పుడప్పుడు.
వంటకు మాత్రం మట్టి.
మొత్తం వంట అది తినడానికి అంత అయితే మట్టిది.
ఏంటిది అది?
ఉల్లిగడ్డలు, ఉల్లి మళ్ళీ టమాటాలు.
మరి గట్ల చెప్పు.
అరే చిట్టి కొట్లాడకుండ్రా, ఎందుకు కొట్లాడుతారు?
నీవు ఇక్కడనే తీసుకొచ్చుకో పో, నీవు తెచ్చుకొని ఇక్కడ తీసుకొచ్చుకో, తీసుకొచ్చుకో పో.
ఆపినావా లేదా?
సరేనా?
ఇదైతే మొత్తం మగ్గినంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. తోటకూర వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, న్యాచురల్ తోటకూర కూడా ఇక్కడ చూపి. తోటకూర కూడా మొత్తం న్యాచురల్ ఫ్రెండ్స్, ఏం మందు అవి ఇవి అన్నీ వేయకుండా. కొన్నిటి అయితే పెద్ద పెద్ద వాటికే పూత వచ్చినాయి, అటు సైడ్ ఉన్నాయి పాతవి మొత్తం.
ఏంటి?
అల్లం వెల్లిపాయ, పసుపు ఇవన్నీ వేసుకు పెట్టుకునేది. చిప్ప పగిలిపోయింది ఫ్రెండ్స్, ఆడళ్ళ చేతులు అన్నీ, అందుకనే చిన్న గిన్నె తీసుకున్నా. మళ్ళీ అదేంటి ఒక పొయ్యి మీద కుండ పెట్టి మళ్ళీ అన్నీ అవి చూపిస్తున్నావు అని అంటారు జనాలు. ఎట్లా అంటే అట్లా ఉన్నారు.
తోముకునేకి ఎట్లా చెప్పు? మట్టి పట్టింది, సిలిండర్ల మీద పెడతారు, ఆయిల్ పడుతుంది జిడ్డు జిడ్డు.
సిలిండర్ల పైన అయితే పెట్టినవి కూడా ఆయిల్ ఇగో ఇక్కడ పైన ఆయిల్ పైన ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్, అది మొత్తం జిడ్డు జిడ్డు అవుతుంది. ఎందుకంటే ఆయిల్ ఫస్ట్ ఎంత గుంజుతుందో అంత మనం వంట చేస్తుంటే మొత్తం వదులుతుంటది కాబట్టి. అవి తోముకునేది ఎట్లా అంటారు అంటే కొందరేమో నిమ్మకాయ వేసి, కొందరు ఉప్పేసి అట్లా ఇట్లా అని చెప్తుంటారు. అదంతా ఉత్తదే ఫ్రెండ్స్. ఏంటంటే బొగ్గులు దంచుకొని అందులో కొద్దిగా అంత లైట్గా సర్పు కలుపుకొని మంచిగా ఆ కొబ్బరి నారతో తోమాలి. మళ్ళీ ఇప్పుడు మనము అదేమో మొత్తం ప్లాస్టిక్ దానిలాగా అది ఉంటది కదా పీసు, దాంతో తోమకుండా కొబ్బరి నార అయితే బాగుంటది. ఇంకా ఇది తోముకునే మునగ ముంగల ఒక రెండు మూడు నిమిషాలు అయితే నీళ్ళలో నానబెట్టుకొని మొత్తం ఇట్లా మొత్తం చేతితో అంతా కడిగేసుకొని దాంతో రుద్దితే మంచిగా నీట్గా అయిపోతది. నిమ్మకాయ వేసి అదేసి ఇదేసి అంతా ఉట్టిదే. సిటీలలో అయితే ఇంకా బూడిది అదంతా దొరకదు కాబట్టి ఆ మామూలుగా సర్పు వేసి మొత్తం నీళ్ళలో మంచిగా కడుక్కొని సర్పుతోటి పీసు పెట్టి రుద్దుకో తోటకూర ఫ్రెండ్స్ ఇది రుద్దుకోవాలి. రుద్దుకుంటే నీట్గా వెళ్ళిపోతుంది. మళ్ళీ తోమిన తర్వాత సర్పు పెట్టి రుద్దిన తర్వాత మళ్ళీ పక్కన పెట్టొద్దు, తోమిన ఎంబడే కడిగేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ సర్పు అంతా కుండ పీల్చుకుంటది, బూజు బూజు అంతా కనిపిస్తది. కడిగిన తర్వాత బాగా మళ్ళీ సర్పు అదంతా పోయినంత వరకు కడిగి మళ్ళీ ఒక్కసారి పీసు పెట్టి మంచిగా నీట్గా రుద్దినామంటే మొత్తం జిడ్డు జిడ్డు అవుతుంది. ఎక్కువ రోజులు వాడిన కుండ వాడతరంగా మొత్తం జిడ్డు జిడ్డు అవుతుంది. ఒక నెల రోజులు అట్లా వాడినామంటే మళ్ళా తర్వాత దాన్ని సిలిండర్ మీద కానీ పొయ్యి ఉంటే పొయ్యి మీద కానీ నీళ్లు పోసి అందులో కొద్దిగా అంత ఉప్పు వేసి బాగా మరగబెడితే జిడ్డు అంతా పోతుంది కుండకి, మళ్ళీ ఫ్రెష్గా అవుతుంది కుండ. అట్లా వేసుకోవాలి. నాకైతే చూపించడానికే వీలైతలేదు ఫ్రెండ్స్ మీకు, అందుకని ఇప్పుడు వీడియోలోనే చెప్పేస్తున్నా నేను.
అది కూడా వీడియో.
అది కూడా ఒక రోజు అయితే చేసి చూపిస్తా వీలైతే. ఇప్పటి వరకు పని అయిపోయింది, ఇప్పుడు వంట చేసుకుంటున్నాను. ఇది అయితే ఇంతకు ముందు అయితే వాడినాయి ఫ్రెండ్స్. ఇవి అప్పుడు చాలా రోజుల నుండి అయితే దగ్గర దగ్గర మేము ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి అయితే బంద్ చేసినాము. కాబట్టి నేనైతే ఇది మొత్తం పోయింది, ఇది మొత్తము ఇది వాడట్లేదు, మట్టి కుండలలోనే వాడుతున్నాము. నేను కూడా అది మొత్తం మా ఇంట్లో మట్టి కుండలు అనేవి చూపిస్తా ఒక రోజు అయితే. కొందరైతే మేము మట్టి కుండలు ఎట్లా వాడినా కానీ పోతున్నాయని అంటారు. అది మనం వాడి వాడేదాన్ని బట్టి ఉంటది. ఆయిల్ ఎక్కువ హీట్ చేయడం వల్ల కూడా కొత్త కుండలు అయితే క్రాక్ అయితే తప్పకుండా ఏడుస్తాయి. అవి నిదానం వేడి కాకముందుకే ఆయిల్ వేసుకొని అవి వేసుకొని అన్ని వేసుకున్నాం అనుకో ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. వాడుతుంటే వాడుతుంటే కూడా అది మొత్తం క్రాక్స్ కూడా మూడి మూసుకుపోతుంటాయి, ఎందుకంటే నల్లగా అయ్యాయి కింద. ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. కుండలు అయితే ప్రతి ఒక్కరు వాడుకొని ఆరోగ్యాలను అయితే తప్పకుండా కాడుకో కాపాడుకోవాలి. కుండలు వాడిన వాళ్ళైతే నిజంగా ఆరోగ్యంగా ఉన్నట్లే లెక్క. ఓకే అండి, అందరూ మట్టి పాత్రలు వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు చుట్టుపక్కల ఎక్కడైనా షాపులు ఉంటే దగ్గరలో అక్కడికి వెళ్ళి కొనుక్కొని మరీ వాడుకోండి దయచేసి please. Okay friends, like, share, subscribe, support my channel. అందరికైతే షేర్ చేయండి తప్పకుండా. బాయ్.